అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ ఉపాయం. ఒక మర్రి చెట్టు మీద ఎన్నో పక్షులు ఉన్నాయి. రామచిలకలు, పిచ్చుకలు, గోరింకలు, కోయిళ్ళు, కాకులు చాలాను ఆ చెట్టు కొమ్మల్లో గూడు కట్టుకుని ఉన్నాయి. సూర్యోదయం వేళ కాకులు కావు కావుమని అరవగానే పక్షులన్నీ రెక్కలు రెపరెపలాడిస్తూ మేలుకునేవి. ఆహారం కోసం వెతుక్కుంటూ ఎగిరి వెళ్ళేవి. పక్షి గూళ్ళల్లో పక్షి పిల్లలు మాత్రం ఉంటూ ఉండేవి. పిచ్చుకలు కిచకిచమంటే కోయిళ్ళు కుహూ కుహూమనేవి. రామచిలకలు వాటి ఎర్రని ముక్కుతో దోరజామ పళ్ళు పట్టుకుని వచ్చేవి. వాటిని ఆ చిన్న చిన్న పక్షులకు తినిపిస్తూ ఉండేవి. సాయంకాలం పక్షులన్నీ ఆ గూడుకు చేరుకుంటూ ఉండేవి. ఒకదానితో ఒకటి ముచ్చట్లాడుకునేవి. కోయిల కమ్మని పాటలు పాడుతూ ఉండేది. రామచిలకలు చిన్నారి పలుకులు పలుకుతూ ఉండేవి. ప్రతిరోజు అలా సరదాగా గడిచిపోతూ ఉండేవి వాటికి. ఒకరోజు చిలకకి గోరింకకి పెళ్లి కుదిరింది. పక్షులన్నీ వేడుక చేసుకుంటున్నాయి. నెమలి నాట్యం చేసింది. గోరింకలు మంత్రాలు చదివాయి. కోయిల పెళ్లి పాట పాడింది. చిలకలు పేరంటం చేశాయి. కాకులు పిచ్చుకలు అతిథులకు ఆతిథ్యం ఇచ్చాయి. అలా ఆడుకున్నాయి, పాడుకున్నాయి, సంబరంగా సంతోషంగా ఉన్నాయి. అంతలో ఒక గద్దల గుంపు ఆ చెట్టు మీదకు చేరింది. వాటి రెక్కలతో భయం కల్పించాయి. ముక్కులతో పక్షుల్ని రక్కేశాయి. భయంతో పక్షులన్నీ చెల్లాచెదిరాయి. పక్షి పిల్లలు అల్లాడిపోయాయి. కొన్నింటిని గద్దలు తినేశాయి కూడా. కొంతసేపటికి గద్దలు వెళ్ళిపోయాయి. భయంతో పారిపోయిన పక్షులు తిరిగొచ్చి తమ పిల్లలు లేకపోవడంతో చూసి బాధపడ్డాయి. మర్నాడు గద్దల గుంపు మళ్ళీ వచ్చింది. పక్షులన్నీ భయంతో ఎగిరిపోయాయి. గద్దలు మిగిలిన పక్షి పిల్లల్ని కూడా తినేసి వెళ్ళిపోయాయి. మళ్ళీ తిరిగి వచ్చిన పక్షులన్నీ చాలా బాధపడ్డాయి పిల్లల్ని తినేయటం. ఏం చేయాలో తోచలేదు. రాత్రంతా దిగులు పడ్డాయి. ఆ చెట్టు విడిచి వెళ్ళిపోవాలి అనుకున్నాయి. ఈ కానీ ఇన్నాళ్ళుగా కలిసిమెలిసి ఉన్న తమ స్నేహాన్ని విడిచిపోవటానికి వాటికి మనసొప్పలేదు. ఎలాగైనా గద్దల నుండి తప్పించుకుని వాటికి తగిన గుణపాఠం చెప్పాలని అనుకున్నాయి. ఏం చెయ్యాలా అని ఉపాయం కోసం ఆలోచించాయి. తర్వాత రోజు సాయంకాలం పక్షులన్నీ చెట్టు కొమ్మల్లో దాక్కున్నాయి. ఆకాశంలో గద్దల గుంపు కనపడింది. వెంటనే పక్షులన్నీ చిత్ర విచిత్రమైన శబ్దాలు మొదలెట్టాయి. ఆ పైన గోరింకలు డప్పుల శబ్దాలను అను అనుకరించి గట్టిగా అరిచాయి.
అవి వేటగాళ్ళు వేటాడే సమయంలో చేసే శబ్దాలు. చెట్టు దగ్గరగా దిగిపోయిన గద్దల గుంపు ఆ శబ్దాలతో వినటంతో పాటు డప్పుల మోతలు కూడా వినిపించాయి. ఆ చెట్టుకు దగ్గరలో వేటగాళ్ళు గుంపు ఉందని ఆ గద్దలన్నీ భ్రమపడ్డాయి. వేటగాళ్ళకు కనిపిస్తే ప్రమాదం కదా అని అనుకున్నాయి గద్దలు. వెంటనే పైకి ఎగిరి తిరిగి వెళ్ళిపోయాయి. మరుసటి రోజు కూడా గద్దల గుంపు వచ్చే సమయంలో పక్షులు అలాగే చేశాయి. మళ్ళీ గద్దలు కూడా అలాగనే వెళ్ళిపోయాయి. అలా రెండు మూడు రోజులు డప్పులు మోతలు, విచిత్రమైన స్వరాలు విన్న గద్దలు అటువైపు రావడం మానేశాయి. పక్షులు హాయిగా ఊపిరి పీల్చుకున్నాయి. అలా ఎప్పటిలాగా ఆడుతూ పాడుతూ ఆనందంగా కలిసిమెలిసి కాలం గడిపాయి. కథ సుఖాంతం. ఇప్పుడు మనం అబద్ధాల్లో పోటీ చిన్న కథ చెప్పుకుందాం. ప్రయాణాల్లో వింత వింత పరిచయాలు జరుగుతూ ఉంటాయి. పనికిరాని కబుర్లు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే ఒకసారి రైలు ప్రయాణం చేస్తూ ఒక పెట్టెలో నలుగురు వ్యక్తులు కలుసుకున్నారు. ఒకరు అమెరికన్, మరొకరు రష్యన్, ఇంకొకరు జపానీయుడు. వారితో పాటు భారతీయుడు ఒకడున్నారు. కబుర్లతో ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. కాలక్షేపం కోసం జపాన్ దేశీయుడు మాట్లాడుతూ, గొప్పగా అబద్ధం చెప్పిన వారికి అందమైన బహుమతిని ఇస్తాను అన్నాడు. మా దేశంలో ఒక కోడిపుంజు వంద కిలోలు బరువు ఉంటుంది అన్నాడు అమెరికన్. మా దేశంలో కోడిపుంజు పెట్టే గుడ్డు వంద కేజీల బరువు ఉంటుంది అన్నాడు రష్యా దేశీయుడు. వీరి సమాధానాలను శాంతంగా వింటూ ఉన్న భారతీయుడు, పై ఇద్దరి మాటలు నాకు చాలా నమ్మకశక్యంగా ఉన్నాయి అన్నాడు. ఆశ్చర్యంతో జపాన్ దేశీయుడు, ఇంతకంటే గొప్ప ఆశ్చర్యం మరేదీ ఉండదు అంటూ భారతీయుడికి ఆ బహుమతిని అందించాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.